శృణుష్వావహితో భూత్వా యత్పురాణం వదామ్యహం అనంత పుణ్య నిశ్చయైః యస్య శ్రవణ గోచర. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ పురాణం వినటం అనేది కుదరదు. కాబట్టి చక్కగా అవహిత మనస్సును చక్కగా కట్టడి చేసుకున్న వాడవై వింటూ ఉండు. మతిరుత్పద్యతే పుంసాం నాన్యథా పాపకారిణాం యస్యాకర్ణన మాత్రేణ సప్త జన్మార్జితాన్యపి. ఇప్పుడు ఏమంటున్నాడంటే నువ్వు చక్కగా వింటున్నావు, ఈ వినటం అనేది యాదృచ్ఛికంగా ఏదో యథాలాపంగా కాదు. ఇది వినాలనే సంకల్పం కలగాలంటే కూడా ఎవరికి వస్తుంది అంటే మతి మతిరుత్పద్యతే పుంసాం నాన్యథా పాపకారిణాం, పాపకర్మలు చేసిన వాడికి అసలు ఇది వినాలనే కోరిక కూడా కలగదు. యస్యాకర్ణన మాత్రేణ సప్త జన్మార్జితాన్యపి, సప్త జన్మార్జి ఏడు జన్మలలో చేసినటువంటి పాపం కూడా ఈ వినాలనే కోరిక చేత వింటే కనుక తొలగిపోతుంది అని ఈ రకంగా
వింటే మంచి పాపం కలుగును.
ఆయన చెప్తూ ఈ గణేశుడు మనం మామూలుగా అనుకునేటువంటి ఈ ఈ గణేష పురాణంలో ఉన్న ఒక విశేషం ఏంటంటే మామూలుగా మనం గణేశుడు అనగానే పార్వతీ నందనుడు అని అనుకుంటున్నాము. ఈ పురాణంలో గణేశుడు ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కూడా సృష్టించేటటువంటి మూలశక్తి అని చెప్పి ఇక్కడ పరమ పురుషుడుగా ఇక్కడ వర్ణించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ స్తోత్రాలు కూడా తదనుగుణంగానే ఉంటాయన్నమాట. అవ్యయస్య ప్రమేయస్య నిర్గుణస్య నిరాకృతేః మనోవాగ్ అనిర్ అనిరూప్యస్య కేవలానంద రూపిణః. ఈ గణేశుడు ఎట్లా ఉన్నాడు అంటే అవ్యయస్య అప్రమేయస్య, అవ్యయం అంటే వ్యయం అంటే నాశము, నాశం లేనటువంటి వాడు అంటే ఆది మధ్య అంతము రహితమైనటువంటి వాడు. అలాగే అప్రమేయస్య అంటే మన మనకున్నటువంటి జ్ఞాన సాధనాలు ఏవైతే మన ఇంద్రియాలు ఉన్నాయో ఈ ఇంద్రియాల చేత మనము ఆయన స్వరూపాన్ని పూర్ణంగా తెలుసుకోలేము. అటువంటి వ్యక్తినే తెలుసుకోగలిగితే ప్రమేయం అంటాము, తెలుసుకోలేనటువంటి ఆ పరమేశ్వరుని అప్రమేయుడు అంటారు. అప్రమేయస్య ఎందుకని తెలుసుకోలేకపోతాము అంటే ఆయనకి గుణాలంటూ ఏమీ లేవు. నిర్గుణ, పరమ దృష్టితో చూస్తే కనుక ఈశ్వరుడు అనేవాడు నిర్గుణుడు. కాబట్టి నిర్గుణస్య ఆకృతి కూడా లేదు, నిరాకృతే మనోవాక్ అనిర్ అనిరూప్యస్య, మనస్సు చేత కానీ వాక్కు చేత కానీ మన వాక్కుల చేత కానీ ఆయన స్వరూపాన్ని మనం ఇదమిత్తంగా చెప్పడానికి వీలు లేనటువంటి అత్యంత బ్రహ్మస్వరూపమైనటువంటి ఆ గణేశుడు కేవలానంద రూపిణ, ఆనంద స్వరూపుడై ఉంటాడు ఆ గణేశుడు. యస్య స్వరూపం న విదుః బ్రహ్మేశానాదయ సురాః సహస్రవదనో యస్య మహిమానం నచక్షమః. సరే, ఇవన్నీ రూపం నాకు తెలియదని నాకున్న అజ్ఞానం అనుకుంటున్నామేమో. బ్రహ్మ బ్రహ్మ ఈశానాదయ, బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులు కూడా ఆయన స్వరూపం ఏమిటి అని చెప్పాలంటే కష్టమైన విషయము. సహస్రవదన, అట్లాగే వెయ్యి ముఖములు కలిగినటువంటి వాడు కూడా ఇది కాదు అని.
అతీంద్రియ జ్ఞానవతః వ్యాసాచ్చామిత తేజసః యజ్ఞ విధ్వంస శక్త శోకార్తః దక్ష శుశ్రావ ముద్గలాత్. ఈ పురాణం, ఈ గణేశుని యొక్క మహాత్మ్యం ఎవరు విన్నారు అంటే వ్యాసుడి దగ్గర నుంచి విన్నారు. ఎప్పుడు ఏ సందర్భంలో విన్నారు అంటే దక్షుడు తన యజ్ఞం ధ్వంసమైపోయిన సందర్భంలో చాలా శోకార్తుడైపోయి చాలా దుఃఖాన్ని పడుతూ ఉండగా ఈ పురాణాన్ని విని ఆ శాప విమోచనాన్ని పొందాడు. యజ్ఞ విధ్వంస శోకార్త దక్ష శుశ్రావ ముద్గల, ముద్గల మహర్షి దగ్గర నుంచి ఇది విన్నాడు. యస్య భక్తిర్దృఢా రాజన్ గణేశే సర్వసిద్ధిదే స ఏతత్ శృణుయాన్ నిత్యం నవాచ్ నవాచ్యాత్ కృతే ఇతరే. నవా ఇతరులకు ఎవరికి కూడా ఎవరికైతే శ్రద్ధ లేదో వారికి చెప్పవద్దు అని చెప్తూ, ఎవరికైతే కనుక దృఢమైన భక్తి ఉందో వాళ్ళకి సర్వసిద్ధులు కూడా కలుగుతాయి అని ఈ రకంగా దానికి ఈ పురాణం యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ ఈ అధ్యాయం సమాప్తమవుతుంది. కాబట్టి ఈ అధ్యాయంలో మనకు తెలిసిన విషయం ఏంటంటే ఆ గణేశుని యొక్క అంటే పురాణం విను అనగానే చక్కగా అలా వచ్చేసి వినటం కాకుండా అతనికి ఉన్నటువంటి శ్రద్ధ సంకల్పాలు, ఎటువంటి దృఢమైన సంకల్పం ఉండాలి. అలాగే ఆ పురాణం యొక్క ప్రాశస్త్యం చెప్పదలుచుకున్నప్పుడు రెండు మాటల్లో టూకీగా చెప్పడం కాకుండా ఇది బ్రహ్మే విష్ణు ఈశ్వరాదులకే అసాధ్యమైనటువంటి విషయము అని చెప్పడం చేత ఏమవుతుందంటే వినే వ్యక్తికి ఆ విషయం మీద శ్రద్ధాసక్తులు పెరుగుతాయి. అందుకని అటువంటి చక్కటి శ్రద్ధాసక్తులు కలిగేటట్టుగా ఈ పురాణ పఠనం శ్రవణం చేస్తున్న వాళ్ళని కూడా తయారు చేసి ఆ తర్వాత చక్కగా ఇక్కడి నుంచి చెప్పడం మొదలు పెట్టారనమాట. వ్యాస ప్రశ్న వర్ణనం. నారాయణాంశ సంభూత పారాశర్యో మహాముని అతీతానాగత జ్ఞానే వేదశాస్త్రార్థ తత్వవిత్. ఇక్కడ ఒక చిన్న సందర్భం చెప్తున్నారు ఈ కథలో అన్నమాట. ఏమని అంటే వ్యాసుడు పూర్వం నేను నా పేరే వేదవ్యాసుడు అంటే వేదాలన్నింటినీ నేను విభాగం చేశాను కాబట్టి చక్కగా ఇంతటి జ్ఞాన సంపన్నుడు నాలాగా వేదాన్ని కూడా నాలుగు నాలుగు రకాలుగా విభాగం చేసేటటువంటి జ్ఞానం ఎవరికీ లేదు. మొత్తం అంటే ఎలా విభాగం చేయగలుగుతాడు అంటే వేదం యొక్క పరమతత్వం మొత్తం తెలిసిన తర్వాతనే ఈ స్వరూపం కలిగినటువంటి ఈ స్వభావం కలిగినటువంటి మంత్రములన్నింటినీ ఒక చోట చేర్చినట్లయితే దానికి ఋగ్వేదం అని పేరు పెట్టి, అలాగే ఒకానొక వినియోగాన్ని అనుసరించి యజ్ఞంలో వినియోగాన్ని అనుసరించి చేసే మంత్రాలన్నీ.